గూడూరును నెల్లూరు జిల్లాలో విలీనం చేయాలని కోరుతూ ఇరవై ఎనిమిదవ తేదీన శుక్రవారం నిర్వహించనున్న కేజీ నుండి పీజీ వరకు విద్యా సంస్థల బంద్ ను విజయవంతం చేయాలని అంబేద్కర్ స్టూడెంట్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు సర్దార్ షఫీ హరాన్ పిలుపునిచ్చారు. గురువారం గూడూరులో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం అశాస్త్రీయంగా గూడూరు నియోజకవర్గాన్ని తిరుపతి జిల్లాలో కలిపారన్నారు. విద్యార్థులు, రైతులు, సామాన్య ప్రజలు నియోజకవర్గం నుండి నూట నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరుపతిలో కలపడం అన్యాయమన్నారు. ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల ప్రచారంలో గూడూరును నెల్లూరులో కలుపుతామని ఇచ్చిన హామీ ఏమైందని ప్రశ్నించారు. శుక్రవారం నిర్వహించనున్న విద్యా సంస్థల బంద్ను అన్ని పార్టీలు, ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, దళిత మైనార్టీ సంఘాల ప్రతినిధులు హాజరై విజయవంతం చేయాలని కోరారు. ఈ సమావేశంలో అంబేద్కర్ స్టూడెంట్ ఫెడరేషన్ నెల్లూరు జిల్లా అధ్యక్షులు శ్యామ్ కుమార్ పాల్గొన్నారు.
దయచేసి ఈ విషయాన్ని నారా లోకేష్ గారు ఆయన పాదయాత్రలో ఉన్నప్పుడు మాట ఇచ్చారు. మేము నారా లోకేష్ గారిని అడుగుతున్నాం, సార్ మీరు మాట ఇచ్చారు, తప్పొద్దు, దయచేసి సహకరించండి. మా సునీల్ గారు కూడా పాపం చాలా రిక్వెస్ట్ చేస్తున్నారు అసెంబ్లీలో. దయచేసి పట్టించుకొని విద్యార్థి సంఘం నాయకుడిగా మేము చేసే ఈ బంద్ని అర్థం చేసుకొని ఇంకా మీద కూడా ఉద్రిక్తంగా గూడూరులో ఉన్నటువంటి అనేక మంది నాయకులు ముందుకొచ్చి చాలా స్థాయిలో గూడూరు జిల్లా చేయండి, లేదా గూడూరు నియోజక గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరులో కలిపేదాకా ఉద్యమం ఆపరని చెప్పి నేను తెలియజేసుకుంటూ ఈ యొక్క బంద్కి ఏఐఎస్ఏ స్టూడెంట్ అసోసియేషన్తో పాటు మిత్ర సమన్ ఇరవై ఎనిమిది చేస్తున్నటువంటి ఏఐఎస్ఏ స్టూడెంట్ అసోసియేషన్ బంద్లో మాకు ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు మద్దతు ఇస్తున్నారు. సిపిఐ, సిపిఎం, బిఎస్పి, ఇంకా ఇతర పార్టీ వాళ్ళు కానివచ్చు, విద్యాసంఘ నాయకులు మద్దతు ఇస్తున్నారు. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రభుత్వం ఖచ్చితంగా చర్య తీసుకొని గూడూరిని జిల్లా చేయడం లేదా నెల్లూరు విలీనం చేయాల్సిందిగా కోరుతున్నాం.